హలో! హాయ్ అందరికీ. Welcome back to my channel Priyanka Charan. 2 weeks అయిపోయింది వీడియో అప్లోడ్ చేసి. సో, నేను ఫేషియల్ చేసుకొని కూడా 2 వీక్స్ అయిపోయింది. సో, ఇంకటి నుంచి కొంచెం ర్యాండమ్గా వీడియోస్ చేసేద్దాం. వచ్చేస్తాయి వీడియోస్. సో, ఈరోజు అంటే ఒక బూస్టప్ లాగా స్టార్ట్ చేద్దాం వీడియోని. ఏంటంటే ఫేస్ మీద చాలా వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్, చాలా అంటే చాలా డల్ అయిపోయింది స్కిన్. సో, నేను ఫేషియల్ చేసుకున్నానే కానీ బయటకు వెళ్ళాల్సి వచ్చింది చాలాసార్లు. సో, ఆ దుమ్ము, ధూళి వీటన్నిటితో నేను స్కిన్ అనేది చాలా దారుణంగా అయింది. సో, బాత్ అయిపోయిన తర్వాత నేను ఒక Tan ప్యాక్ ఇంకా ఫేషియల్ చేసుకుందామని డిసైడ్ అయ్యాను అనమాట. యాక్చువల్గా నేను DIY ఏమైనా ఇంట్లో హోమ్ రెమెడీస్తో నేను స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో, ఈ స్కిన్ చూస్తే హోమ్ రెమెడీస్తో ఓకే అయ్యేలాగా లేదు. సో, అందుకని నేను ఇలా D-tan ప్యాక్ ఇంకా ఫేషియల్ చేసుకుందామని డిసైడ్ అయ్యాను. ఫస్ట్ అయితే నేను raaga D-tan ప్యాక్ వేసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఫేస్ వాష్ చేసుకొని లేదా క్లెన్స్ చేసుకొని మనం ఈ ప్యాక్ అనేది వేసుకోవాలి. క్లెన్సింగ్కి క్లెన్సింగ్ మిల్క్స్ ఉంటాయి. సో, వాటిల్ని ఏదైనా తీసుకోవచ్చు. లేదా మీ దగ్గర ఏ ఫేస్ వాష్ ఉన్నా కూడా ఫేస్ వాష్ చేసుకొని అప్పుడు మనము ఈ ప్యాక్ అనేది వేసుకుంటే ఒక 20 మినిట్స్, 15 to 20 minutes ఉంచుకోవచ్చు. నేను ఫేస్కి, నెక్కి ఇంకా హ్యాండ్స్కి వేసుకుంటున్నాను. కొంచెం అంటే మిగిలిందని కాళ్ళకు కూడా వేసుకున్నాను. సో, అంత Tan అయిపోయి ఉన్నాయి. మనకు ఎండ ఉంటేనే Tan వస్తుందా అంటే అస్సలకి కాదు. ఆ దుమ్ముకి, అంతా ఆ పొల్యూషన్కి మనకు స్కిన్ అనేది చాలా దారుణంగా అయిపోతూ ఉంటుంది. సో, అందుకని మనం ఇలాంటివి చేసుకుంటూ ఉంటే స్కిన్ అనేది కొంచెం మళ్ళీ అంటే నార్మల్ స్టేజ్కి రావడానికి హెల్ప్ అవుతుంది అనమాట. Tan పోవడంతో పాటు skin glow కూడా కావాలి కదా, అందుకని ఫేషియల్ కూడా చేసుకోవాలి అనుకుంటున్నాను. మీరు ఎవ్రీ 10 to 12 డేస్కి లేదా 15 డేస్కి మనం ఫేషియల్ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే బ్లీచ్ మాత్రం 1 మంత్కి ఆర్ 1 మంత్ కాకపోతే 2 మంత్స్కైనా వేసుకోండి. బట్ D-tan ప్యాక్స్, ఫేషియల్స్ మాత్రం నీట్గా హ్యాపీగా చేసుకోవచ్చు. మీరు టీనేజర్స్ కానీ లేకపోతే అర్లీ 20స్లో ఉంటే కనుక మంత్లీ వన్స్ ఫేషియల్ చేసుకోండి. 30స్లోకి ఎంటర్ అయిన తర్వాత మీరు 15 డేస్, 10 డేస్కి మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. నేను ఇలా హ్యాండ్స్కి కూడా వేసుకున్నాను. 20 మినిట్స్ తర్వాత నీట్గా అంటే 20 మినిట్స్ అయితే ఉంచుకుంటాను. నేను నెక్కి, బ్యాక్ నెక్ కూడా వేసుకున్నాను. సో, వేసుకున్న తర్వాత 20 మినిట్స్ తర్వాత ఇలా ఉంది. నేను ఇట్లాగా వాటర్ తీసుకొని దీంతో నేను అంటే కొంచెం మసాజ్ చేస్తూ, ఫస్టే మసాజ్ చేసేసి కూడా వైప్ చేయొచ్చు, లేదా నేను దీంతోనే మసాజ్ చేసుకుంటూ నేను వైప్ చేస్తున్నాను. ఇక్కడ వైప్ చేస్తుంటేనే నాకు డిఫరెన్స్ తెలుస్తుందన్నమాట. అంత బాగా అంటే ఆ Tan అనేది పోయిందనమాట. సో, ఆ Tan పోయిన తర్వాత మెయిన్గా నేను ఫేస్ టచ్ చేస్తుంటేనే తెలుస్తుందనమాట. అంత బంపీ బంపీగా ఉంది స్కిన్ అనేది, అంత వైట్ హెడ్స్ అలా ఉందనమాట. మనకు అవన్నీ పోయిన తర్వాత సాఫ్ట్ అవుతుంది స్కిన్ అనేది. సో, ఫైనల్గా రిజల్ట్ ఎలా ఉంటుందో కూడా మీరే చూసేయచ్చు. నేను ఏ ఫేషియల్ కిట్ యూజ్ చేస్తున్నాను ఆల్రెడీ నా కామెంట్ సెక్షన్లో చాలామంది అడిగారు, ఈ ఫేషియల్ కిట్ చేయండి అని చెప్పేసి, అంటే ఈ బ్రాండ్ చేయండి అని చెప్పేసి.
సో అది నేచర్స్ ఎసెన్స్ బ్రాండ్ అనమాట. సో ఆ ఫేషియల్ కిట్ నేను ఈరోజు చేస్తున్నాను. ఇక్కడైతే నేను నీట్గా వైప్ చేసేస్తున్నాను. D-tan ప్యాక్స్లో కూడా మీరు ఇలా రాగా వేసుకోవచ్చు, లేకపోతే నేచర్స్ ఎసెన్స్లో ఉంది, బయోటిక్లో ఉంది, చాలా బ్రాండ్స్లో మనకు D-tan ప్యాక్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. సో మీరు మీ స్కిన్కి తగ్గట్టు అఫోర్డబుల్గా చిన్న ప్యాక్స్ ఇలాంటివి చూస్ చేసుకొని మీరు వేసుకోవచ్చు, ఇంట్లోనే వేసుకోవచ్చు. లేదా మీకు కొంచెం టైం ఉన్నా సరే బయటకు వెళ్ళైనా సలూన్లో చేయించుకోండి, ఇంకా చాలా బాగా వస్తుంది స్కిన్ అనేది. సో నేను ఇక్కడ ఫేషియల్ స్టార్ట్ చేసేసాను.
ఇది Nature's Essence fruit facial kit అనమాట. ఇది first step gentle fruit cleanser. ఇది ప్రొఫెషనల్ యూజ్ మాత్రమే, కానీ మీరు ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. చిన్న ప్యాక్స్ కూడా ఉంటుంది. ఇదైతే కొంచెం పెద్ద ప్యాక్, ఇది ఒక 5 to 5 facial, 6 facial దాకా వస్తుంది. సో ఇది జెంటిల్ క్లెన్జర్ అనమాట. చాలా మైల్డ్గా అనిపిస్తుంది. ఇలా క్లెన్స్ చేసేసుకొని ఒక 2 minutes or 3 minutes circular మోషన్లో నీట్గా మనము క్లెన్స్ చేసుకోవచ్చు. క్లెన్జర్ చాలా జెంటిల్గా ఉంటుంది, ఇంకా చాలా హైడ్రేటింగ్గా కూడా ఉంటుంది మన స్కిన్ మీద. సో ఫ్రూట్ ఫేషియల్ అనేది చాలా వరకు అందరికీ సూట్ అవుతుంది. ఫ్రూట్ ఫేషియల్ మీరు అంటే టీనేజర్స్ అయినా కూడా మీరు అంటే ఏ ఫేషియల్ చేసుకోవాలి అనే కన్ఫ్యూజన్లో ఉంటే మీరు ఫ్రూట్ ఫేషియల్ అనేది చేయించుకోవచ్చు, ఎవరికైనా సూట్ అవుతుంది. మళ్ళీ నేను అంటే ఎవ్రీ వీడియోలో చెప్పినట్టే మళ్ళీ చెప్తున్నాను, మీకు యాక్టివ్ పింపుల్స్ ఉంటే కనుక అస్సలకి ఫేషియల్ అనేది చేయించుకోవద్దు. జస్ట్ మీకు తగ్గట్టుగా ఫేస్ ప్యాక్స్ అనేది వేయించుకోండి. నెక్స్ట్ స్టెప్ నేను ఫ్రూట్ స్క్రబ్ అనమాట. ఇది gentle fruit scrub and pack. ఇది ఎలా అంటే ఫస్ట్ మనము 3 minutes or 2 minutes scrubbing చేసేసుకోవాలి. స్క్రబ్బింగ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అలానే వదిలేసేయాలన్నమాట, లైక్ ప్యాక్ లాగా. తర్వాత వైప్ చేసేయచ్చు. మీరు స్టీమ్ చేసుకున్న వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ తర్వాత తీసుకోవచ్చు అనమాట. ఇది స్మెల్ అయితే చాలా అంటే చాలా మంచి స్మెల్, అంటే ఆరెంజ్ పీల్ స్మెల్ వస్తుంది. సో ఆరెంజ్ బేస్డ్ స్మెల్ అనమాట. మీరు ఇంగ్రీడియంట్స్ కూడా వెనకాల చెక్ చేస్తే ఆరెంజ్ అనేసి ఉంటుందన్నమాట. కానీ చాలా ఇంగ్రీడియంట్స్ అయితే ఉంటాయి. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ ఏంటి ఏంటి అనేది అంత చూడలేము కానీ, బట్ విజువల్లీ మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది ఈ స్క్రబ్ ద్వారా. సో ఈ స్క్రబ్బింగ్ నేను ఒక 3 మినిట్స్ 2 మినిట్స్ దాకా చేసుకున్నాను అనుకుంటా. సో నాకు main white heads, black heads, ఆ బంపీ స్కిన్, ఆ dead skin పోవాలి అనేసి మెయిన్ స్క్రబ్బింగే అనమాట. సో స్క్రబ్బింగ్ బాగా చేస్తున్నాను. అలా అని బాగా రుద్దేయడం కాదు, నీట్గా కొంచెం జెంటిల్గానే చేయాలి. సో చేసిన తర్వాత ప్యాక్ లాగా అయితే నేను ఉంచుకోలేదు, ప్యాక్ లాగా కూడా ఉంచుకోవచ్చు దీన్ని. కొంచెం స్కిన్ అనేది కొంచెం బాగా గ్లో వస్తుంది. సో నేను అంత టైం తీసుకోలేక నేను వెంటనే వైప్ చేసేసుకున్నాను స్క్రబ్బింగ్ అయిపోయిన వెంటనే. నాకు ఈ స్క్రబ్బింగ్ అయిన వెంటనే నాకు స్కిన్ అనేది అంత బాగా అనిపించింది. అంటే వైట్ హెడ్స్ పోయినట్టు. నేను అందుకనే స్టీమ్ కూడా చేసుకోలేదు, జస్ట్ మసాజ్లోకి వెళ్ళిపోయాను. మసాజ్ చేసుకునేటప్పుడు నాకు చూశాను కెమెరా అది రికార్డ్ అవ్వట్లేదని, సో అందుకని మళ్ళీ చూపిస్తున్నాను. సో మసాజ్ కూడా ఒక 10 మినిట్స్ దాకా చేసుకోవచ్చు. ఇది థర్డ్ స్టెప్ అనమాట. మన స్కిన్ చాలా స్మూత్గా ఇంకా రేడియంట్గా కావాలి అంటే, సాఫ్ట్గా కావాలి అంటే ఈ మసాజే మెయిన్. మీరు బయట చేయించుకున్నా, మీరే చేసుకున్నా కూడా, మీరే చేసుకుంటుంటే మాత్రం కంపల్సరీ అప్వర్డ్ డైరెక్షన్లో మాత్రమే చేసుకోండి, డౌన్వర్డ్ డైరెక్షన్లో చేసుకోవద్దు. అండ్ ఎందుకంటే స్కిన్ అనేది సాగ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని మసాజ్ అయిపోయింది. అయిపోయిన వెంటనే నేను మొత్తం క్లీన్గా వైప్ చేసేయకుండా జస్ట్ పై పైనే వైప్ చేస్తున్నాను. అండ్ ఫైనల్గా ఫేస్ ప్యాక్ అనేది వేసుకుంటున్నాను. ఫైనల్ ఫేస్ ప్యాక్ దీంట్లో 5 స్టెప్ ప్రాసెస్ అనమాట. సో ఇది ఫోర్త్ స్టెప్. ఫోర్త్ స్టెప్లో నేను ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేసుకుంటున్నాను. మనం all over face, neck, front neck, back neck కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది గ్రీన్ యాపిల్ బేస్డ్ ఉన్న ఫేస్ ప్యాక్ అనమాట. ఇది ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే చాలు. 10 కానీ 15 మినిట్స్ కూడా ఉండించుకోవచ్చు అనమాట. సో ఆల్ ఓవర్ ఫేస్ మనం అప్లై చేసుకుంటే చాలా ఈవెన్గా, అన్ఈవెన్ స్కిన్ కూడా కొంచెం ఈవెన్గా మారడానికి బాగా మనకు హెల్ప్ అవుతుంది అనమాట. దీన్ని మీరు 15 డేస్ కానీ 20 డేస్కి కానీ అంటే ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా కొంతమందికి పడకపోవచ్చు, ఎందుకంటే ఎవ్రీ స్కిన్ అనేది ఒక్క టైప్ కాదు. ప్రతి స్కిన్కి ఒక్కొక్క ప్రోడక్ట్ అనేది పడకపోవచ్చు. అంటే కొంతమంది నన్ను కామెంట్స్లో అడుగున్నారనమాట, నాకు చాలా ప్రోడక్ట్స్ నేను యూజ్ చేశాను, నాకు ఏ ప్రోడక్ట్ పడట్లేదు అక్క అని చెప్పేసి. సో అలా ఉండే వాళ్ళు మీరు ప్యాచ్ టెస్ట్ అనేది ఎవరైనా సరే ప్యాచ్ టెస్ట్ అనేది కంపల్సరీ చేసుకోండి. మీకు ఇచ్చీనెస్ కనుక వస్తుంటే మీరు అక్కడితో స్టాప్ చేసేయండి, వాష్ చేసేసుకోండి. ఇలాంటి ప్యాక్స్ కానీ స్క్రబ్బింగ్ కానీ ఇలాంటివి ఏది చేస్తున్నా కూడా వెంటనే వాష్ చేసేసుకోండి ఇరిటేషన్ ఏమైనా అనిపిస్తే. సో అందుకని మీరు ప్యాచ్ టెస్ట్ అనేది కంపల్సరీ. నేను ఇక్కడ 10 మినిట్స్ అని చూపిస్తున్నాను. సో 10 to 15 minutes అనేది వేసుకోవచ్చు. ఆఫ్టర్ 10 to 15 minutes skin అనేది టైట్ అవుతుంది. సో అందుకని స్కిన్ టైటనింగ్ ప్యాక్స్ ఎప్పుడు కూడా స్మైల్ చేయడం కానీ, అంటే మాట్లాడుతూ ఉండడం కానీ ఇలాంటివి చేయకుండా నార్మల్గా అలానే ఉండండి. లేకపోతే ఫైన్ లైన్స్, వ్రింకిల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అందుకని చెప్తున్నాను. సో ఇక్కడ నేను కొంచెం వెట్ చేసుకొని ఫేస్ని బాగా మసాజ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనము క్లీన్ చేయడానికి, వైప్ చేయడానికి ఈజీ అవుతుంది. అలా కాకుండా వెళ్ళి మనం వాష్ చేసుకోవాలని ట్రై చేస్తే చాలా కష్టం అవుతుంది ఫేస్ ప్యాక్స్ అనేది, లేకపోతే బ్లీచ్ అనేది ఇలాంటివన్నీ. సో అందుకనే వైప్ చేసుకోవడమే బెస్ట్ ఆప్షన్. ఫస్ట్ మసాజ్ చేసుకున్న తర్వాత వైప్ చేయడం అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి 600 రూపీస్ ఎంఆర్పి. అండ్ దీనికి మనకు ఫ్రీగా D-tan ప్యాక్ కూడా వస్తుంది. ఫస్ట్ ఆ D-tan ప్యాక్ వేసుకున్న తర్వాత మనం ఫేషియల్ అనేది కంటిన్యూ చేయొచ్చు. బట్ నాకు దానికంటే రాగా అనేది, అంటే నాకు ఇప్పుడు స్కిన్ ఉండే పరిస్థితికి నాకు రాగానే బెస్ట్ అనిపించి నేను అందుకని అది వేసుకున్నాను అనమాట. లేకపోతే అదే వేసుకోవచ్చు, అది కూడా మంచి రిజల్టే వస్తుంది. సో మన స్కిన్ కన్సర్న్ అనేది చూసుకోవాలి, అప్పుడు మనము ఏ ప్రోడక్ట్ మనకు పడుతుంది ఇప్పుడు.
ఎలాంటిది మనకు యూజ్ అవుతుంది అనేది చూసుకొని మనం కనుక ఆ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే మన స్కిన్ అనేది కొంచెం దానికి అంటే రియాక్ట్ అవుతుంది, బాగుంటుంది. సో మీరు ఫ్రూట్ ఫేషియల్ ఈ nature's essence చేయించుకోవాలన్నా బయట, లేకపోతే మీరే తీసుకొని చేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. సో నేను 20 మినిట్స్ అయిపోయిన తర్వాత, 20 కాదు 15 మినిట్స్ ఉంచుకున్నాను. 15 మినిట్స్ ఉంచుకున్న తర్వాత నేను నీట్గా వాష్ చేసుకున్నాను. I'm so much happy అనమాట. నా స్కిన్ చూసుకొని అంత దారుణంగా ఉంది బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎంత బాగుంది, చాలా సాఫ్ట్ అయింది స్కిన్ అనేది, చాలా అంటే స్మూత్గా, ఇంకా ఆ పంపినెస్ పోయి ఆ గ్లో వచ్చిందనమాట స్కిన్లో. సో అందుకని చాలా హ్యాపీ. మనం అందుకే కొంచెం టైం తీసుకొని మనము స్కిన్ని కొంచెం బాగా చూసుకుంటే బాగుంటుంది. సో సమ్టైమ్స్ మనం చూసుకోలేము. సో అందుకని అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతున్నప్పుడు, అంటే మనకు కుదరినప్పుడు కొంచెం గ్యాప్ వచ్చినా కూడా వెంటనే మనము మనకే అనిపించేస్తుంది, మనం ఇప్పుడు మన స్కిన్ బాగాలేదు ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అనిపించినప్పుడు మనము వెంటనే చేసేసుకోవడం అనేది, అంటే కొంచెం కేర్ తీసుకోవడం అనేది మంచిది. అండ్ ఫైనల్గా నేను ఫిఫ్త్ స్టెప్ ఇది జెంటిల్ ఫ్రూట్ పాలిష్ క్రీమ్ అనమాట ఇది. సో ఇది ఫినిషింగ్ క్రీమ్ అనమాట. సో ఫైనల్గా ఈ క్రీమ్ అప్లై చేసేసుకున్న తర్వాత మనం ఇంకా ఫేస్ వాష్ కానీ ఇలాంటివి ఏం చేయకూడదు. మీరు ఇలాగే అప్లై చేసేసుకొని లీవ్ చేసేయడం బెస్ట్ అనమాట. సో దీన్ని నైట్ టైమ్స్ కనుక మీరు చేసుకుంటే చాలా బెస్ట్. ఇది అప్లై చేసుకొని హ్యాపీగా పడుకునేసేయచ్చు. ఈ ఫైనల్ క్రీమ్లో వీట్ జెమ్ ఆయిల్ ఇంకా ఆలివ్ ఆయిల్ ఇలాంటి మంచి మంచి అన్నీ ఉన్నాయన్నమాట. సో అందుకని మన స్కిన్ని చాలా మాయిశ్చరైజ్ చేస్తుంది. సో ఫైనల్ ఈ ఫేషియల్ అయిపోయిన తర్వాత మీరు 12 అవర్స్ దాకా సోప్ అనేది అప్లై చేసుకోవద్దు. అండ్ ఇంకా హాట్ వాటర్ అనేది ఫేస్ మీద వేయొద్దు. తర్వాత మీరు హెడ్ బాత్ అనేది చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ ఆ తల మీద ఉన్న డర్ట్ అంతా మళ్ళీ స్కిన్ మీదకి వస్తుంది కాబట్టి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.